ఓ అన్నా,
ఏమి ఏం ఎట్టొచ్చావా?
ఎట్టా ఉన్నావు అన్నా?
ఏదో మేము మా పాలనలో మేము బాగలేకంటే ఇంకేం మీరు బాగుంటారా? మేమే కదా బాగుండేది.
ఊకా అన్నా. సరే గాని ఏంది రోజా సంగతి? రోజా గారికి టికెట్ ఇవ్వట్లేదు అంటున్నారంటగా.
ఓ మీ రోజాకి టికెట్ లేదంటే ఆమె వాళ్ళ అన్నగారు చాలా చాలా పనులు చేశారు. అందులోనూ ఏంటంటే ఆడ మనకు ఇంకొక ఆమె బీసీలా ఉన్నది, ఆమె ద్వారానే రోజా ఎమ్మెల్యే అయింది. ఇప్పుడు ఆమెకు ఏంకో పడ్డంలే. సరే ఇంకేం చేస్తారు, అట్టపోయి ఇటుపోయి అట్టపోయి ఇటుపోయి అన్నకాడికి పోయి అన్న ఒకరోజు నగిరిలో మీటింగ్ పెట్టింటే ఇద్దరు చేతులు ఇటు కలిపినాడు.
ఉమ్.
ఆమె బీసీలో ఆమె ఇటు పెరుక్కోమైంది. అంటే రోజాసీ మంచిది కాదు అని. ఏమందులోనూ మనం మంచి శాఖ ఇచ్చినాం, పర్యాటక శాఖ. ఏమ మన రాష్ట్రంలో పర్యటన చేయమి అంటే ఏం బయటికి పోయి పర్యటన చేసి వస్తుంది, బయట దేశాలకు పోయి. ఆ విధంగా జరుగుతుంది. ఇంకా రోజాకి టికెట్ అయితే లేదు, వాళ్ళ అన్నగారే అంక మైనస్. అంగన బాగుంటే బాగుండు. ఇంకా అందులోనూ ఆయన శ్యాంప్రసాద్ రెడ్డి కూడా ఫోన్ చేశాడు మొన్న, మేము ఇంకా జబర్దస్త్ లేక రానివన్నాడు.
రోజా గారికా? ఆ.
అన్న టాలీల మీద, ట్రాక్టర్ టాలీల మీద డ్యాన్సులు వేసుకోవాల్సిందే ఇంకా.
మరి ఎట్టా ఇప్పుడు జబర్దస్త్ లేక టికెట్ లేక ఆవిడ పరిస్థితి ఎట్టా ఉంటది?
అదే ఇంకా ఏమన్నా తిరునాళ్ళలో జాతరలో ఉంటే ఆడికి పోయి డ్యాన్సులు వేసుకొని ఏదైనా 10 రూపాయలు లెక్క సంపాదించుకొని బతకాలంతే.
శేఖర్ గారు ఇయ్యాలేమన్నా?
అంతే. ఇంక శేఖర్ ఉన్నదో ఆడికి పోయి ఆడ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నది ఆడ చేసి రాబో అంటే ఈడు ఇంకా 5 10 25 ఇచ్చా అంటే తీసుకొని బతకాలి.
ఆవిడకేం తక్కువ అన్న, 5,000 కోట్లు సంపాదించిందిగా.
5,000 కోట్లు సంపాదించినా ఆశ మనిషికి ఆడికి, మనిషికి ఆశ అనేది ఆడికి చెప్పినైనా ప్రతి ఇంకా 10 రూపాయలు సంపాదించే ఇంకా 10 కావాలన్నా, ఇంక 20 కావాలన్నా, ఇంక 50 కావాలన్నా, ఇంక 100 కావాలన్నా. ఇప్పుడు 5,000 కోట్లు అయితే సంపాదించింది. సంపాదించినా కూడా ఆగదు, ఇంతటితో ఆగిందా? ఆగదు. ఇప్పుడు ఖజానాలో రూపాయలు లెక్కలేకుండా ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులకు మా అన్న జీతం ఇవ్వలేకపోయినా మా వాళ్ళు ఏమో సంపాదించుకుంటున్నారు కదా, అది ఆడించి వస్తుంది. సృష్టిస్తారు ఇలా ఆడిన సంపద. ఇది రాజధాని అంటారు, కొడుకులు చచ్చిరి ఈ రియల్ ఎస్టేట్ గీల్ ఎస్టేట్ అందరూ ఓ అమ్మ లేచిపోయారా స్వామి అని చెప్పి అప్పో సప్పో తెచ్చి ఈడు కొనుక్కుంటారు. ఈడు కొనుక్కొని ఆడిపోయినా ఈ బుద్ధి వైజాగ్ రాజధాని ఆడ తెచ్చిన కొడుకులు. అది మా యొక్క ప్రభుత్వ విధానం కానీ, మేము చేసే ఆలోచనలు కానీ, మేము ఇచ్చేటువంటి హామీలు కానీ ఆ విధంగా ఉంటాయి. నువ్వు ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు రోజా గారి గురించి నువ్వు నాకు పంపించిట్టున్నదేమో మీ నాకు కూడా అర్థమవుతుంది. నిన్నేమన్నా రోజా పంపించింది అట్ట
లేదు లేదన్నా, నేను రోజా గారికి వీరాభిమాని.
అట్నా?
ఆ, రోజా గారికి టికెట్ లేకపోయినా కానీ ఎంపీ టికెట్ వచ్చేటట్టుందని మా దగ్గర వినికిడి.
ఆహా. వారిని మన ఊర్లోనే గెలిచిన వాళ్ళు పక్క ఊరు బియ్యం గెలుస్తారు మీ అర్థం చేసుకో. అంటే మన ఊర్లో మనం చల్లకనే కదా పక్క ఊరుకు పోతుంది, అర్థం కాలా నీకా? మేమేదో ఆలోచన చేస్తాడు, నువ్వు అవన్నీ అడగకూడదు, మేము చెప్పకూడదు, మా ప్రభు మేము కొన్ని బయటికి చెప్పకూడదులే, నీకు తెలియదులే అన్నీ కూడా. సరేనైనా నీకు ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయి, మాట్లాడతా. ఓకేమా, నమస్కారం.